Hello, this is Key Talks. ఎక్కడో లండన్లో పీస్ఫుల్గా ప్రాక్టీస్ చేసుకుంటున్న virat kohli దేశవాళీ క్రికెట్లో మన రంజీ ట్రోఫీలో, మన దులీప్ ట్రోఫీలో ఆడతాడా? ఆడితేనే మళ్ళీ నువ్వు బ్లూ జెర్సీ వేసుకోగలవు అని బీసీసీఐ కండిషన్ పెడుతుంది. మరి ఫ్యామిలీతో సహా లండన్ షిఫ్ట్ అయిపోయేందుకు స్టెప్ బై స్టెప్ అడుగేస్తున్న కోహ్లీ ఏం చేస్తాడు? కాస్త బ్యాక్ ట్రాక్ అయ్యి మళ్ళీ దేశవాళీలో అడుగు పెడతాడా? కాసేపు ఫ్యానిజం, ఫెనిటిజం పక్కన పెట్టి కోహ్లీ లాంటి వాళ్ళు కళ్ళు కాళ్ళు నేల మీద పెట్టి దేశవాళీ క్రికెట్ ఆడితే అది డొమెస్టిక్ క్రికెట్కి ఎంత హెల్ప్ అవుతుందో ఆలోచిద్దాం. ఒకవేళ కోహ్లీ అలా చేయలేదు అంటే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండే అవకాశం ఉందో కూడా చూద్దాం. This is Key Talks. Virat Kohli Indian cricket super hero. ఒక 3-4 ఏళ్ల కిందట ఎవ్వరూ కనీసం టచ్ చేసేందుకు కూడా సాహసం చేయలేనంత సూపర్ స్టార్ virat kohli. కోహ్లీ తలుచుకుంటే ఎవరైనా సరే టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చే పరిస్థితి అమాంతం వచ్చేసేది. బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు కూడా ఆటోమేటిక్గా జరిగిపోయేవి. ఫిట్నెస్ బేస్డ్గా కొందరిని ఫిల్టర్ చేయాలి అనుకుంటే యోయో టెస్టులు తెచ్చిన ఐసీసీ టోర్నమెంట్లు అదర్ then bilateral series విజయాలతో సంబంధం లేకుండా కెప్టెన్గా కంటిన్యూ అయిపోవడం ఎలాగా అని చెప్పాలన్న virat kohli జమానా ఒక మాస్టర్ పీస్. అఫ్ కోర్స్ గెలిచి ఉండొచ్చు, అవుట్ సైడ్ ఇండియా టెస్ట్ మ్యాచ్ల్లో విన్ అయ్యి ఉండొచ్చు, కొన్ని పాజిటివ్స్ కూడా ఉన్నాయి, అన్నీ నెగిటివ్సే కాదులే. కానీ virat kohli హవా ఎంతలా నడిచింది అని చెప్పడానికి ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ మనకి మైల్ స్టోన్స్ లాగా ఉపయోగపడతాయి. అలాంటి virat kohli Ganguly BCCI captain అయిన తర్వాత క్రమంగా వీక్ అవడం మనకు కనపడుతుంది. ఓ దశలో కెప్టెన్సీ నుంచి తప్పించి రోహిత్ని కెప్టెన్సీ చేసిన తర్వాత virat kohli ఇంపాక్ట్ 30-40%కి పడితే, గంభీర్ కోచ్ అయిన తర్వాత అసలు విరాట్ ప్లేసే క్వశ్చన్ మార్క్ అయిపోతూ ఉంది అక్రాస్ the format. టీ20లోంచి కోహ్లీని రిటైర్ అయితే టెస్టుల్లో ప్లేసు వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వన్డేల్లో కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఎందుకంటే నెక్స్ట్ వరల్డ్ కప్ ప్రిపరేషన్స్కి గట్టిగా ఇంకొక 2.5 ఇయర్స్ మాత్రమే ఉంది. ఈ లోపల టీమిండియా ఆడే మ్యాచ్లు ఒక 15 కన్నా ఎక్కువ లేవు వన్డేలు. మరి ఇలాంటి టైంలో కోహ్లీ ఎంత ఫిట్గా ఉన్నా టీంలోకి రావాలి అని అనుకుంటే కోహ్లీకి ఒక కండిషన్ పెడుతోంది బీసీసీఐ. నువ్వు దేశవాళీ క్రికెట్, డొమెస్టిక్ క్రికెట్ ఆడితే, దులీప్ ట్రోఫీ ఆడితే ఫిట్గా ఉండటానికి, ఎక్కువ మ్యాచ్ల్లో అపియర్ కావడానికి స్కోప్ ఉంటుంది, మీ బాడీ సహకరిస్తుంది. అన్నిటికీ మించి ఇండియన్ క్రికెట్ రిజనరేషన్కి క్షేత్రస్థాయిలో ఇన్స్పిరేషన్గా నిలవడానికి ఇలాంటి పొటెన్షియల్ స్టార్స్ ఉపయోగపడతారు కాబట్టి మీరు రంగంలోకి దిగాలి అని బీసీసీఐ చెప్తోంది. మరి అసలు ఇండియాలో ఉండటమే అంతగా ఇష్టం లేదన్నట్టుగా లండన్కి మకాం మారుస్తూ ఉన్న కోహ్లీ లండన్ నుంచి ఇండియా దేశవాళీలో దిగుతాడా? దిగకపోతే గనక క్రమంగా వచ్చే 6 నెలల్లో కోహ్లీ ఇండియన్ బ్లూస్లో కూడా కనిపించే అవకాశాలు మరింతగా తగ్గిపోయేందుకు స్కోప్ ఖచ్చితంగా ఉంది అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో young team India under Gill's captaincy చూపించిన రిజల్ట్ చూసిన తర్వాత ఇక అంతకంటే మేజర్ ఛాలెంజెస్ ఏమీ లేవు వచ్చే ఏడాది రెండేళ్లలో టీమిండియాకి. ఈ వన్డే ఫార్మాట్లో కూడా కోహ్లీ రోహిత్ లేకపోయినా కానీ వీళ్ళు గెలుస్తారు అని కోచ్ గంభీర్ గనక ప్రూవ్ చేశాడు అంటే ఇక మనం టీమిండియా జెర్సీలో కోహ్లీని చూసే అవకాశాలు దాదాపుగా లేకుండా పోతాయేమో అని అనిపిస్తూ ఉంది. ఇప్పటికే చాలామంది కోహ్లీకి ఈ దేశం ఇంత ప్రైడ్, ఇంత క్రెడిట్, ఇంత వర్షిప్ ఇస్తే కోహ్లీ మాత్రం లండన్కి వెళ్ళిపోయాడు అని మాట్లాడడం కనపడుతుంది. అఫ్ కోర్స్ అది ఆయన పర్సనల్ చాయిస్ అని కొంతమంది సపోర్ట్ చేయొచ్చు, కానీ ఎక్కువ మంది ఫీలింగ్ ఇలాగే ఉన్న టైంలో మరి కోహ్లీ డొమెస్టిక్ క్రికెట్లో ఆడతాడా? ఈ క్వశ్చన్కి సమాధానం డిసెంబర్ నాటికి కోహ్లీనే చెప్పగలడు. ఎందుకంటే అప్పుడే మన దేశవాళీ season. This is Key Talks.